ప్రైమ్ గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి తిరిగి కొనుక్కోబడును. For more details 7997990027.
Hi viewers, welcome to Aadhan. మరొకడం నేను ప్రసాద్. సిట్ విచారణలో జగన్ కొంప ముంచిన ఆ నలుగురు విషయం ఏంటి అంటే, మనకి ప్రజెంట్ ఉన్న ఈ హాట్ న్యూస్ ఏదైనా ఉంది అంటే అది లిక్కర్ స్కామ్కి సంబంధించిన వ్యవహారం. ఈడీ విచారణ ఒకసారి, సిట్ విచారణ ఒకసారి, సో వాళ్ళని విచారణ చేశారు, వీళ్ళని విచారణ చేశారు, దీనికి సంబంధించిన అంశాలే ఉంటున్నాయి. మరి ఇంకేం చేస్తాం, తప్పదు ఇక. సో ఏదైతే ఈ యొక్క లిక్కర్ కుంభకోణానికి సంబంధించిన వ్యవహారంలో సిట్ అధికారులు ఆ నలుగురు అంటే మీకు తెలిసే ఉంటుంది, ప్రధానమైన కారకులు ఉన్నారు కదా, కేసిరెడ్డి రాజశేఖర్ రెడ్డి, ఇక దాని తర్వాత మరో ముగ్గురు ఉన్నారు చూసారా, ధనుంజయ రెడ్డి కావచ్చు, ఓఎస్డి కృష్ణమోహన్ రెడ్డి కావచ్చు, బాలాజీ గోవిందప్ప, ఈ నలుగురు అనమాట. సో వీళ్ళు సిట్ విచారణకి హాజరైన తర్వాత మొదట అంటే మొన్న ఏదైతే ఆ సిట్ విచారణ జరిగిన క్రమంలో వాళ్ళు పెద్దగా అంటే రాజకేశిరెడ్డి ఆయనతో పాటుగా వీళ్ళని కూడా మొత్తం విచారణ జరిపారు సుమారు 8 గంటల సేపు. ఆ రోజు పెద్దగా ఫలితాలు ఏమి దక్కల, అంటే వీళ్ళు ప్రశ్నలు అడుగుతానికైతే దాదాపుగా అడిగారు, కానీ వీళ్ళు సమాధానాలు పెద్దగా చెప్పినట్లేదు. తర్వాత ఇలా కాదు అని చెప్పేసి మరలా నలుగురిని విడివిడిగా ప్రశ్నించడం ఒకసారి, అలా కాకుండా నలుగురిని కలిపి ఒకేసారి ప్రశ్నించడం అనేది మరొకసారి. ఈ ప్రకారంగా జరిగిన తరుణంలో కొన్ని ఆసక్తికరమైన అంశాలు బయటపడినాయి. ఇందులో ప్రధానంగా ఎవరిని ప్రశ్నించారు ఏంటి అని అంటే, అదేనండి భారతీయ సిమెంట్స్ మాజీ డైరెక్టర్ అయినటువంటి బాలాజీ గోవిందప్ప. ఆయన గట్టిగా పట్టుకున్నారు. అసలు నీకేంటి సంబంధం ఇక్కడ ఈ లిక్కర్కి డిస్కషన్స్కి, అసలు ప్రభుత్వానికి సంబంధించిన దాంట్లో నువ్వెందుకు ఇన్వాల్వ్ అయ్యావు ఏంటి అని చెప్పేసి మాట్లాడితే, అసలు నాకేం సంబంధం, నేనెందుకు వెళ్తాను, నాకు అబ్బా రామరామ నాకేం తెలీదు అని చెప్పేసి బాలాజీ గోవిందప్ప చెప్పాడు. అవునా, సరే నీకేం తెలియదు కదా, మరి అట్లాంటప్పుడు నువ్వు ఈ తేదీల్లో ఈ సమయాల్లో పలానా చోట ఎందుకు వెళ్ళావు అని చెప్పేసి ప్రశ్నించేసరికి అవాక్కయ్యాడు అన్నయ్య. అయ్యి అది నా పర్సనల్ మీటింగ్స్ అది ఇది అని చెప్పేసి అన్నాడు. ఏంటి పర్సనల్ మీటింగ్స్, ఎక్కడ పర్సనల్ మీటింగ్స్, దేనికి సంబంధించినవి అవి? ఇది ఒకటి, ఆ ఎపిసోడ్ అలా గుర్తుంచుకోండి. ఇక ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి వీళ్ళు రాజకేశిరెడ్డికి ఏం సంబంధం, రాజకేశిరెడ్డి నిర్వహించిన సమావేశాలకు మీరెందుకు వెళ్ళారు ఏంటి అని అంటే, అసలు మాకేం సంబంధం, మేమెందుకు వెళ్తాం అని వాళ్ళు.
అవునా, సరే సరే, పలానా డేట్ పలానా సమయం అని చెప్పేసి ఆధారాలతో సహా కళ్ళ ముందు పెట్టారు. పెట్టేసరికి ఇంకేం చేస్తారు, నీళ్ళు నవ్వుతాం. అది ఒక అంశం. ఇక దాని తర్వాత కీలకమైన అంశం, అసలు ఈ మనీ ట్రాన్సాక్షన్స్ అనేవి మీరు ఎక్కడెక్కడ నుంచి ఎవరెవరికి చేరవేశారు, ఎందుకు చేరవేశారు, ఏంటి ముడుపులు ఎంతెంత అందినాయి అని అంటే అసలు ముడుపులకి మాకు సంబంధం ఏంటి, మళ్ళీ ఇదే తరహా సమాధానాలు. తీరా కట్ చేసి దానికి సంబంధించిన ఆధారాలు కూడా బయట పెట్టారు. ఇక్కడ కొన్ని ఆసక్తికరమైన అంశాలు ఉన్నాయండి. ఏంటి అంటే మామూలుగా సిట్ విచారణ చెప్పింది ఏంటి అంటే నెలవారీ మామూలులాగా వసూలు చేసేసి ఈ విధంగా వాళ్ళు కేసు కింద అని చెప్పేసి కలెక్ట్ చేసిందే కాకుండా సో ఆ విధంగా 60 కోట్ల రూపాయలు ఎంతో లిక్విడ్ క్యాష్ అన్నట్లుగా దాన్ని చేరవేసేశారు అని చెప్పేసి. సో ఇక్కడ ఏంటి, కొత్త వాహనాలు కొనటమే కాకుండా ఆ కొత్త వాహనాల్లో బాలాజీ గోవిందప్పేనంట అటు ఇటు తిరుగుతూ ఉంది, మళ్ళీ తాడేపల్లికి కావచ్చు లేకపోతే ఇంకో చోటకి కావచ్చు. సో అదేమిటి అంటే ఇక ఎవరు చెక్ చేస్తారు వీళ్ళకి, వీళ్ళు సొంతవి కదా, అది పైగా ఎస్కార్ట్లు పెట్టుకోనంట. ఇక ఎస్కార్ట్లు పెట్టుకుంటే ఎందుకు చెక్ చేస్తారు? సో ఆ విధంగా ఈ యొక్క మనీ పంపించేశారు అని చెప్పేసి. సో అది ఇంట్లో నుంచి బయటికి పంపించారా, బయట నుంచి ఇంట్లో పంపించారా, లేదా ఇంకో చోట ఇంకో చోటకి తరలించారా? ఈ విధంగా మనీ అనేది మాత్రం మంచిగా బ్రహ్మాండంగా హవాలా రూపంలో చెల్లించారు, బ్లాక్ను వైట్లో మార్చుకుంటున్నారు. ఆ తర్వాత నగదులో నుంచి గోల్డ్లోకి మార్చుకోవటం, ఇలా ఒకటి కాదు రెండు కాదు. సో ఈ నేపథ్యంలోనే మొత్తం ఈ నలుగురిని కలిపి విచారణ జరిపి ఈ యొక్క సుమారుగా 100 పైన ప్రశ్నలు సంధించారట. వాటిలో మామూలుగా వీళ్ళు చెప్పే సమాధానాలు ఎలా ఉంటాయంటే కొన్ని మాకు తెలియదు అని చెప్పేసి అంటే సాక్ష్యాధారాలు ముందు పెడితేనే బెత్తరపోయేలాగా చూడటం. సో ఇప్పుడు మొత్తం మీద వీళ్ళు ఇక చివరికి ఏంటి అంటే సాక్ష్యాధారాల ముందు పెట్టి, బాబు ఇదిగో మీ చెట్ట ఇది, మీరు చేసింది ఇది, మీ ఇది ఇదిగో పలానా చోటకి పలానా చోటకి వెళ్ళింది అని అంటే ఇక తెల్లమొక వేసి చూస్తూ ఉంటాం అనమాట ఈ పరిస్థితి. సో ఈ నేపథ్యంలో ఇంకేమైనా సరే తప్పించుకునే ప్రయత్నం ఉంటుందా? అసలు ససేమిరా కూడా అవకాశాలే ఉండవు. సో ఇప్పుడు ఒక ప్రక్కన సిట్టు, మరో ప్రక్కన ఈడీ. ఇక్కడ ఒక రకమైన ఇంట్రెస్టింగ్ పాయింట్ ఉంది. ఏంటి అంటే అది జగన్మోహన్ రెడ్డి గారి దాకా కేసు వెళుతుందా లేదా అని. ఈ జగన్మోహన్ రెడ్డి గారి దాకా వెళుతుందా లేదా అనేది మాత్రం ఇప్పుడు ఒకవేళ సిట్ అధికారులు కనుక ఆ నిర్ణయం తీసుకుంటే రాష్ట్ర పరిధులకు సంబంధించిన అంశం అవుతుంది. అలా కాదు ఈడీ తీసుకుందనుకోండి, కేంద్ర ప్రభుత్వ పరిధిలోకి సంబంధించిన అంశం. కేంద్ర ప్రభుత్వ పరిధిలో BJP అంటే కేంద్రంలో ఉన్న BJP నాయకులు ఆ రకంగా వ్యవహరిస్తారంటే ప్రధానంగా మోదీ, అమిత్ షా గారిని ఉద్దేశించే ప్రజలు ఆలోచన, ఆ యొక్క అనుమానాలు కూడా. ఎందుకంటే 2019 నుంచి 24 మధ్యలో కూడా మోదీ అమిత్ షా వ్యవహార శైలి ఎలాగుంది, వాళ్ళు చంద్రబాబు నాయుడు గారి పట్ల జగన్మోహన్ రెడ్డి గారు వీళ్ళిద్దరిని తక్కెళ్ళ వేస్తే ఏ రకంగా ఉంటారంటే ఎంతో కొంత పొత్తులో ఉన్నా సరే చంద్రబాబు నాయుడు గారి కంటే జగన్మోహన్ రెడ్డి గారి వైపే మొగ్గు చూపుతూ ఉంటారని చెప్పేసి సామాన్యులు అభిప్రాయపడుతున్నారు. నేను చేస్తున్న ప్రతి వీడియోలో కూడా కామెంట్స్ అయ్యే ఉంటున్నాయి ప్రజల్లో. ప్రజలు అదే రకంగా అభిప్రాయపడుతున్నారు. అంటే ఏంటో అర్థం చేసుకోండి, 19 నుంచి 24 మధ్య వాళ్ళ వ్యవహార శైలి జగన్మోహన్ రెడ్డి గారి పట్ల ఆ రకంగా ఉన్నది అని నేను చెప్పేసి, సో ఆయన బేషరతుగా ఏది కావాలంటే అది బిల్లు పాస్ చేస్తూ ఉంటాడు. సో ఇదంతా ఏంటి అంటే ఆయనకు కావాల్సిన విధంగా కేంద్రంలోని పెద్దలు వ్యవహరించాలి. అంటే ఏదైనా సరే కేసులకు సంబంధించిన అంశాలు కొంచెం ముందుకు రాకుండా ఎక్కడికక్కడ ఆగిపోయేలాగా చేయండి, అది చాలు, నాకు ఇంకేం అవసరంలా, నేను రాష్ట్ర నిధుల గురించి అడగను, ప్రజల బాగోగుల గురించి అడగను, అభివృద్ధి కార్యక్రమాలకు సంబంధించిన పనులు అయితే అసలు అడగనే అడగను ససేమిరా. కాబట్టి మీరు నాకు కావాల్సింది ఏంటి, నాకు ఆ కేసులకు సంబంధించిన దాన్ని టచ్ చేయకుండా ఉన్నా చాలు. ఇదే తరహాలో ఉన్నది అన్నట్లుగా 19 నుంచి 24 మధ్యలో అటు కేంద్రంలో ఉన్న ప్రభుత్వంలో పెద్దలు కావచ్చు, ఇటు రాష్ట్ర ప్రభుత్వ పెద్దలు కావచ్చు, వాళ్ళ మధ్య జరిగిన లాలూచి అవ్వచ్చు, అదే వ్యవహార శైలి ఉన్నది. అయితే ఇప్పుడు ఈ సిట్ అధికారులు ఏదైతే ఆ నివేదికని వాళ్ళు దర్యాప్తు చేసిన నివేదికని ఈడీ అధికారులకు ఇస్తా ఉంటే, ఇప్పుడు ఆ ఈడీ అధికారులు ఏమాత్రం కూడా దాన్ని మరి ఎంతవరకు ముందుకు తీసుకెళ్తారు? ఇంకా కొంతమంది అయితే ప్రజల అభిప్రాయాలు నేను చెప్తున్నది ఎలా చెప్తున్నారంటే, అసలు ఈడీకి ఇచ్చిందే ఎందుకంటే ఇక మళ్ళీ సిట్ అధికారులు ఎక్కడ అరెస్ట్ చేస్తారనే భయంతో కేంద్ర ప్రభుత్వ పెద్దలు ఎంటర్ అయిపోయి జగన్మోహన్ రెడ్డి గారిని సేవ్ చేయడానికి ఉన్నారు అని నేను చెప్పేశాను. సో అంటే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ఒక విధంగా సేఫ్గానే ఉంటున్నారు అని చెప్పేసి అభిప్రాయపడుతున్నారు. ఒకవేళ అలా కాదు, అరెస్ట్ చేస్తే దాని పరిణామాలు ఈ విధంగా ఉండబోతున్నాయి. ఇది కూడా చాలా కీలకమైనదే. ఇప్పుడు అరెస్ట్ చేస్తే సింపతి వస్తుందా, ఎలాగుంటుంది అంటే చంద్రబాబు నాయుడు గారి అరెస్ట్ని జగన్మోహన్ రెడ్డి గారి అరెస్ట్ని ఒకేలాగా భావిస్తారా? ఇలా చాలా అనుమానాలు కూడా తావిస్తూ ఉంది. సో ఈ నేపథ్యంలోనే ఇక్కడ ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి గారి అరెస్ట్కి సంబంధించిన అంశం ఎప్పటికప్పుడు విశ్లేషణలు జరుగుతూనే ఉన్నాయి. కానీ దానికి సంబంధించి కంక్లూజన్గా ఒక పాయింట్ అనేది మాత్రం రావట్లేదు. అఫ్ కోర్స్ విజయసాయి రెడ్డి గారు చెప్తా ఉన్నారు, ఏంటి జూన్ 10వ తేదీన ఆయన అరెస్ట్ చేయబోతున్నారు అది ఇది అని చెప్పేసి ఆయన ఏదో చెప్తా ఉంటారు, ఆయన జోష్యాలు ఆయన చెప్తా ఉంటారులే. కానీ అసలు ఆయన అరెస్ట్ అయినప్పుడు ఈయన ఎందుకు అరెస్ట్ చేయరు? ఆటోమేటిక్గా విజయసాయి రెడ్డి కూడా అరెస్ట్ అవుతారు కదా. ఒకవేళ ఆయన అప్రూవర్గా మారుతున్నాడా? మారుతున్నాడంటే చెప్పనండి, నేను అప్రూవర్గా మారుతున్నాను ఖచ్చితంగా ఇది ఇది అని చెప్పేసి మొత్తం చెప్పనండి. అలా చెప్పడు, ఏదో చూసి చూడనట్టు కనిపించి కనిపిస్తున్నట్టుగా అంటారు చూసారా, ఆ తరహాలో ఏంటో కొన్ని చెబుతాడు కొన్ని చెప్పడు. అక్కడ అవినీతి జరిగిందంటారు, అక్రమాలు జరిగినాయి అంటారు, స్కామ్ జరిగిందంటారు, జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధం లేదంటారు. లేదు నేను నోరు తెరిస్తే మొత్తం అందరు కొట్లు ఓడిపోతాయి అంటారు, కానీ ఏ విషయం ఆ నోరు తెరవరు. మరి దీనివల్ల ఏంటి సో మొత్తం మీద ఇప్పుడు ఈ నలుగురుకు సంబంధించిన ఆ విచారణలో సిట్ అధికారులు ఏదైతే ప్రశ్నలు ఇచ్చి ఆ సమాధానాలు రాబట్టారో ఈ నేపథ్యంలో అది జగన్మోహన్ రెడ్డి గారి దాకా వెళ్ళబోతుందా? సో ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారికి నిజంగా అరెస్ట్ అయ్యే పరిస్థితి వస్తుందంటారా రాదంటారా? చూడాలి మరి ఏం జరగబోతుంది అంటే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా సిట్ అధికారుల విచారణలో జగన్ కొంప ముంచేశారా ఆ నలుగురు? మరి వాళ్ళు చెప్పిన సమాధానాలు పొంతం లేకపోయినా చివరికి వాళ్ళ ఆధారాలు పెట్టేసరికి నివ్వెరపోయారు. మరి అది అరెస్ట్ జరుగుతుందా, అరెస్ట్ వరకు వెళుతుందా లేదా అని మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. Thank you.